నేను మీ KISHINDAR RAO, KISHINDAR RAO Academy online app. ప్రస్తుతానికి యూపీఎస్సికి సంబంధించినటువంటి తరహాలో TSPSC అనేటువంటి దానిని ప్రక్షాళన చేయాలి అని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు నాలుగు నెలల క్రితం ఢిల్లీ పర్యటన చేయడం జరిగింది. ఢిల్లీ పర్యటన చేసిన తదనంతరం యూపీఎస్సి ఎంత పారదర్శకమైనటువంటి పద్ధతిలో అభ్యర్థుల ఎన్నిక చేయడం జరుగుతుందో టీఎస్పీఎస్సిని కూడా అలాగే పారదర్శకతతో మేము చెయ్యాలి అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాము. అందుకోసమనే యూపీఎస్సి తరహాలో TSPSC ప్రక్షాళన చేస్తున్నాం అని చెప్పడం జరిగింది. విద్యార్థులమైనటువంటి మనకి ఈ యొక్క విషయం చాలా సంతోషకరమైనటువంటిది, నిజంగానే సంతోషపడాల్సినటువంటి విషయం. కానీ మరి నాలుగు నెలలు గడిచినా సరే ఇప్పటికీ ఆ TSPSC ప్రక్షాళన కంప్లీట్ అయిపోయింది అనేటువంటి ఒక ఉద్దేశాన్ని మా తెర మీదకి తీసుకొని వచ్చారు. రెండోది, టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి సభ్యులు, అదేవిధంగా చైర్మన్ ఎన్నిక కూడా జరిగింది. ఎన్నిక జరిగిన తదుపరి, ప్రక్షాళన జరిగిన తదుపరే నోటిఫికేషన్స్ అని చెప్పడం జరిగింది ప్రభుత్వం. నిజమా కాదంటే అదే వాస్తవం. ఇప్పుడు ఈ యొక్క పర్యటన అనేటువంటిది ఎంత జోరుగా జరిగిందో చూడండి ఒకసారి,
కాసేపట్లోనే యూపీఎస్సీ చైర్మన్ డాక్టర్ మనోజ్ సోనీని కలవబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. యూపీఎస్సీ పనితీరు అలాగే పరీక్షల నిర్వహణపై అధ్యయనం చేయబోతున్నారు.
చూడండి ఒకసారి.
మధ్యాహ్నం పీయూష్ గోయల్ తో కూడా భేటీ కాబోతున్నారు. వరుస భేటీలతో ఢిల్లీలో బిజీ బిజీగా సాగుతోంది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. నిన్న కేంద్ర మంత్రులు కలిసిన సీఎం అండ్ టీం ఇవాళ ముఖ్యంగా TSPSC ప్రక్షాళనపై ఫోకస్ చేసింది. ఈ క్రమంలోనే యూపీఎస్సీ చైర్మన్ ను కలవబోతోంది. యూపీఎస్సీ చైర్మన్ తో భేటీకి TSPSC లీకేజ్ కేసు దర్యాప్తు చేసిన సిట్ బృందం అధికారులను పిలిచింది. ఇప్పటికే కేరళలో పర్యటించి అక్కడి సర్వీస్ కమిషన్ పనితీరును అధ్యయనం చేసింది ఐఏఎస్ ల బృందం. ఈ భేటీ తరువాత మధ్యాహ్నం ఒంటి గంటకు కేంద్ర వాణిజ్య ఆహార శాఖ మంత్రి పీయూష్ గోయల్ తో సమావేశం కాబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
విన్నారు కదా, ఇప్పటి వరకు ఆల్రెడీ భేటీలు కంప్లీట్ అయిపోయినాయి మనకి.
యూపీఎస్సీ చైర్మన్ తో కలిసి యూపీఎస్సీ సలహాలు, సూచనలు, అవసరమైతే వారి సహకారాన్ని కూడా తీసుకుని టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.
చూసుకోండి, చైర్మన్ కలవడం జరిగింది. ఇప్పుడు
అందులో భాగంగానే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరూ కూడా వెళ్లి యూపీఎస్సీ చైర్మన్ తో కలవబోతున్నారు. వారితో పాటు అధికారుల బృందం ఉంటుంది. సిఎస్ శాంతి కుమారితో పాటుగా ఈ సిట్ అంటే TSPSC అవకతవకల మీద ఏర్పాటు చేసిన సిట్ అధికారులను సైతం ఢిల్లీకి పిలిపించినట్టుగా తెలిసింది. సో that ఆ TSPSC లో ఎటువంటి లోటుపాట్లను వాళ్ళు గుర్తించారు, ఈ విచారణలో ఏ ఏ లోపాలు బయటపడ్డాయి, అవన్నీ కూడా యూపీఎస్సీ చైర్మన్ తో డిస్కస్ చేసి అక్కడ ఉన్న ఇతర ఉన్నతాధికారులతో కూడా చర్చించి వాటిని ఎలా పునరావృతం కాకుండా చేయాలి, లేదా దాన్ని ఆ లోపభూయిష్టంగా తయారు చేయాలంటే ఏం చేయాల్సి ఉంటుంది.
చూసుకోండి, ఇప్పుడు ఏం చేశారంటే TSPSC మొత్తాన్ని కూడా ఒకసారి చర్చ చేసి దానికి సంబంధించినటువంటి అన్ని అవగాహన తెచ్చుకునేసి ఇప్పుడు మనం కూడా యూపీఎస్సీ తరహాలోకి దాన్ని మోడిఫై చేయాలనేటువంటి ఉద్దేశంతో యూపీఎస్సీ అనేటువంటి సందర్శన జరిగింది. ఓకేనా, అయిపోయింది. ఇక దీని తర్వాత టీఎస్పీఎస్సికి చైర్మన్ ఎవరు ఉండాలి అనేసి మన దగ్గర ఉన్నటువంటి ప్రొఫెసర్స్ ని మొత్తం కూడా లీస్ట్ అడిగారు, చూశారు. దాని తర్వాత అసలు రాజకీయానికి సంబంధం లేకోకుండా టీఎస్పీఎస్సీ అనేటువంటిది యూపీఎస్సీ తరహాలో స్వతంత్రంగా ఉండి అభ్యర్థులకి ఒక మంచిని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఇప్పుడు ఎక్కువగా అంటే ఏమవుతుంది, ఆ పేపర్ లీకేజెస్ జరుగుతున్నాయి. జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేసి అంటే ఒక మంచి వ్యక్తి ఉండాలి అనే ఉద్దేశాన్ని కలిగి ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పనిచేసినటువంటి డీజీపీగా పనిచేసినటువంటి మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చేసి చైర్మన్ గా చేశారు. దగ్గర దగ్గర ఇప్పటికి మూడు నెలలు అవుతుంది చైర్మన్ అయ్యి. చైర్మన్ అయిన తర్వాత ఈ పాత నోటిఫికేషన్స్ ని తిరిగి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పారు. ఓకే, ఆడి వరకు. కానీ ఈ రోజు కూడా మహేందర్ రెడ్డి గారు మన ముందుకు వచ్చింది లేదు అభ్యర్థులకి. ఎందుకనేసి మనం ఇప్పుడు ఆల్రెడీ నష్టపోయి ఉన్నాం కాబట్టి ఇప్పుడు చైర్మన్ వచ్చి మాట్లాడాల్సింది ఏముంది అనేసి అంటే వాస్తవానికి ఏం అవసరం లేదు, ఆయన పైన ఆయన కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు మనకి. కానీ ఇప్పుడు మనం నష్టపోయి ఉన్నాం నష్టపోయి ఉన్నాం కాబట్టి మనకంటూ ఒక జాబ్ క్యాలెండర్ ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు ప్రభుత్వంతో సంబంధం లేదన్నప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ అయినటువంటి మహేందర్ రెడ్డి గారే దానికి సంబంధించినటువంటి పరిణామాలన్నీ తన టీం తోటి చర్చించి దానికి సంబంధించినటువంటి విధానాలను తీసుకునేసి ఒక ఇయర్ క్యాలెండర్ తయారు చేసి దాన్ని ప్రభుత్వం దగ్గర తీసుకొచ్చేసి ప్రభుత్వంతో ఆమోదించుకోవాలి. చేయాల్సిన పని అది. కానీ ఇప్పుడు జరిగిందా అనేసి అంటే ఈ రోజు ఇప్పటికీ మూడు నెలలు కంప్లీట్ పూర్తి తరహాలో అయినా సరే ఏ రోజు న్యూస్ మీడియా ముందుకు వచ్చింది లేదు, టీఎస్పీఎస్సీ గురించి మాట్లాడింది లేదు, జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడింది లేదు, నిరుద్యోగుల గురించి మాట్లాడింది లేదు. ఇప్పుడు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అయిన తర్వాత నోటిఫికేషన్స్ అన్నారు, వన్ ఇయర్ లోనే రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తామనేసి అన్నారు. మరి రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేయాలి అనేసి అంటే ముందు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి కదా, అది ఇవ్వలేదు. ఇప్పటికీ దాని గురించి మాట్లాడింది లేదు. నిరుద్యోగులైనటువంటి మీరు చేయాల్సిన పని ఏంటి అనేసి అంటే ఇలా ప్రశ్నించేటువంటి ఒక గొంతుక అనేది ఉండాలి, అది కూడా చట్టసభలో కూర్చోవాలి. మీరందరూ కూడా ఇప్పుడు సపోర్ట్ చేస్తే అశోక్ సార్ని గెలిపించుకుంటే అశోక్ సారు నిరాహార దీక్ష చేసినట్లే కాదు, ఇప్పుడు చట్టసభలో కూర్చొని మన గురించి మళ్ళీ వాదించగలగాలి, మాట్లాడగలగాలి, దాన్ని సాధించగలగాలి. ఈసారి అది కనుక మనకు మిస్ అయింది అనేసి అంటే నిరుద్యోగుల మీద ఇంకా కొంచెం చులకన వచ్చేస్తుంది, వీళ్ళు ఏం చేయలేరు అనేటువంటి భావన కూడా వచ్చేస్తుంది. అది రానివ్వకూడదు. మనం కావాల్సింది ఏంటి అనేసి అంటే ఇప్పుడున్నటువంటి యువత, నిరుద్యోగులైనటువంటి యువత అనుకుంటే ఒక గవర్నమెంట్ బొంద పెట్టగలిగింది. ఇప్పుడు మళ్ళీ అనుకుంటే అట్లాంటి గవర్నమెంట్ లోకి మనం వెళ్ళగలం అనేటువంటిది కూడా మనం చూపెట్టగలగాలి. విద్యార్థులైనటువంటి మీరందరూ కూడా దీన్ని గమనించండి. ఇది సమస్య మనది, మన సమస్యను మనమే సాల్వ్ చేసుకోవాలి, మనమే పోరాడాలి, మనమే హక్కులని కాపాడుకోవాలి, దక్కించుకోవాలి కూడా. కాబట్టి విద్యార్థులైనటువంటి మీరందరూ కూడా దీన్ని షేర్ చేయండి. ఎవరైతే ఓటుకు అర్హత కలిగిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ యొక్క నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, ఈ పాత జిల్లాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నటువంటి అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిది గుర్తుపెట్టుకోండి, eighteen one eight one eight. ఖచ్చితంగా మన సార్ని మనం గెలిపించుకునేసి చట్టసభలో కూర్చోబెట్టాలి. విద్యార్థులైనటువంటి మీరందరూ కూడా దీన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను మీ కిషిందర్, KISHINDAR RAO online academy. మీ యొక్క సపోర్ట్ తోటి ఎంతో మంది విద్యార్థులు కూడా భవిష్యత్తును కట్టుకునే విధంగా మన పునాదులను మనమే తొక్కుందాం. జై హింద్.